అందరికీ నమస్తే అండి. 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలో నెల రోజులు కూడా తిరగకుండానే మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ దస్త్రాలు దగ్ధమయ్యాయి. వేలాది ఎకరాల భూములకు సంబంధించిన రెవెన్యూ రికార్డులు దగ్ధమయ్యాయి. ఆ కేసులో ప్రస్తుతానికి అతీగతి లేదు. peddireddy గారి అనుచరుల నిందితులు, peddireddy గారి అనుచరుల మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. ఎనీ టైం వాళ్ళందరూ అరెస్ట్ అవ్వచ్చు, peddireddy గారి వైపే వేళ్ళన్నీ చూపిస్తున్నాయని మీడియాలో వార్తలు రావడమే తప్ప నిజంగా ఏ ఒక్కరికి నోటీసులు ఇవ్వడం కానీ, సీరియస్గా అరెస్టులు చేయడం కానీ, వాళ్ళకి ఇప్పటికీ శిక్ష పడడం కానీ లేదు. దాని మీద దర్యాప్తు జరుగుతోందని ప్రభుత్వ పెద్దలు చెప్తున్నారు. సో అది అలా ఆ కథ అలా ఉండగా, అలా నడుస్తుండగా లిక్కర్ స్కామ్ని తెర మీదకి తీసుకొచ్చి లిక్కర్ స్కామ్లో భారీగా అవినీతి జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన మూలాలన్నీ బయటకు వస్తున్నాయి, తాడేపల్లి ప్యాలెస్లో గత 5 ఏళ్లలో భారీగా అవినీతి జరిగింది, ఆ లిక్విడ్ క్యాష్ భారీగా తీసుకొచ్చి అక్కడే పెట్టారు అని కొన్ని ఆరోపణలు వచ్చాయి. సో ప్రభుత్వం విపరీతంగా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా లోకేష్ గారు మొన్నటికి మొన్న కూడా ఇదే విషయాన్ని మాట్లాడారు. లిక్కర్ స్కామ్లో వచ్చే నిజాలు చూసి ప్రజలు ఆశ్చర్యపోతారు, ప్రజలు నిర్ఘాంతపోతారు, అంత భారీగా దందా జరిగింది అని చెప్పి టీడీపీ వాళ్ళు కొన్ని రోజులుగా ప్రచారం చేస్తున్నారు. ప్లస్ ఆ స్కామ్ విచారణను కూడా సిఐడికి నుంచి సిట్కి ఇచ్చారు, అదనపు పవర్స్ కొన్ని ఇచ్చారు విచారణకి. అది జరిగిన 2 రోజుల వ్యవధిలోనే తాడేపల్లి ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర అగ్ని ప్రమాదం జరిగింది. జరిగి ఏం పోయాయో తెలీదు, ఏం కాలిపోయాయో తెలియదు. దాని మీద ప్రస్తుతానికి పోలీసులు అయితే నోటీసులు ఇచ్చారు వైసీపీ ఆఫీస్కి. అక్కడ అగ్ని ప్రమాదం జరిగింది కదా, సో దానికి సంబంధించి మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వండి అని అడిగారు. వాళ్ళు ఎందుకు ఇస్తారు? లేదు, రికార్డ్ అవ్వలేదు, పని చేయలేదు అని చెప్తారు. సీసీటీవీ ఫుటేజ్ పని చేయలేదు, మా దగ్గర లేదు అని చెప్పేస్తారు. ఎందుకు ఇస్తారు వాళ్ళు? సో అంటే ఇది కొత్త కల్చర్, బహుశా ఇంతకుముందు ఎక్కడా లేదు. సినిమాల్లో కూడా ఎవరు వాళ్ళ, నాకు తెలిసి సినిమా డైరెక్టర్లు కూడా ఇంత వికృతమైన ఆలోచన వచ్చి ఉండదు. ప్రభుత్వాలు మారినప్పుడు వాళ్ళ ఏంటిది, వాళ్ళ చేసిన అవినీతి ఇదంతా బయటకు రాకుండా ఉండాలంటే దస్త్రాలు కాల్చేయచ్చు అనే వికృతమైన ఆలోచన డైరెక్టర్లకు కూడా రాలేదేమో. బహుశా ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని ఫ్యూచర్లో ఎవరైనా డైరెక్ట్ చేసే సినిమాలో ఈ సీన్లు పెడితే పెడతారు, వాడుకుంటారు. అందుకే ఢిల్లీలో నిన్న బీజేపీ గెలిచిన వెంటనే ఏం చేశారు తెలుసా? అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ గారు ఇమీడియట్గా ఆర్డర్స్ ఇచ్చారు, సెక్రటేరియట్ నుంచి ఒక్క ఫైల్ కూడా బయటకు వెళ్ళకూడదు, ఒక్క పేపర్ కూడా బయటకు వెళ్ళకూడదు, సెక్రటేరియట్ మొత్తం అన్ని గదులు కూడా తాళాలు వేయండి, ఒక్క హెచ్ఓడి కూడా ఒక్క పేపర్ కూడా బయటకు తీసుకొని వెళ్ళకూడదు అని చెప్పి లెఫ్టినెంట్ గవర్నర్ ఆదేశాలు జారీ చేసి దాని మీద 24/7 నిఘా పెట్టారు. కొత్త ప్రభుత్వం వచ్చి బాధ్యతలు స్వీకరించి, కొత్త మంత్రులు బాధ్యతలు స్వీకరించి మొత్తం పూర్తి స్థాయి కార్యకలాపాలు మొదలయ్యే వరకు కూడా ఒక్క పేపర్ బయటకు రాకూడదని చెప్పి లెఫ్టినెంట్ గవర్నర్ చాలా సీరియస్ ఆదేశాలు ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగిన వ్యవహారాలు అక్కడ జరిగిపోతాయేమో, ఫైల్స్ బయటకు తీసుకెళ్ళి కాల్ చేస్తారేమోననే అనుమానం. మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కొన్ని విషయాల్లో ట్రెండ్ సెట్టర్.
అంతెందుకు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కోర్టులో దొంగతనం జరిగింది, ఇంకా నయం అప్పుడైతే దస్త్రాలు దగ్ధం అవలా, కోర్టులు నెల్లూరు కోర్టులో దొంగతనం జరిగింది. సో అది ఎవరికి సంబంధించిన దస్త్రాలు పోయాయో అది ఏంటనేది అందరికీ తెలుసు. సో ఆ కేసులో ఇప్పటికే అతిగతి లేదు, వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన వ్యవహారం కాబట్టి పోలీసులు ఏమి తేల్చలే. నిజానికి ఈ ప్రభుత్వం ఆ విషయాన్ని బయటికి తీసినా తీయొచ్చు, తీసినప్పుడు ఏం జరిగిందో మొత్తం కోర్టు, ఎందుకంటే కోర్టులో దస్త్రాలు పోవడం ఏంటండి, అది కూడా తీస్తే తీయొచ్చు కాక. సో ఇది నేనేమంటానంటే ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగితే ఫ్యూచర్లో తప్పు చేసేవాడు దర్జాగా తప్పించుకొని తిరుగుతాడు. 5 ఏళ్ల పాటు అడ్డగోలుగా జీవోలు ఇచ్చేసి, లేదా అడ్డగోలు నిర్ణయాలు తీసుకొని అడ్డగోలు ఆదేశాలు జారీ చేసి కొత్త ప్రభుత్వం వచ్చాక వాటిని మళ్ళీ బయటకు తీసి ఆ ఫైల్స్ అన్నీ మళ్ళీ కదుపుతారు అనుకున్నప్పుడు ఆ ఫైల్స్ కాల్ చేస్తే అగ్ని ప్రమాదం జరిగింది అని చెప్పేస్తే తప్పించుకోవచ్చు. ఇదే కాదు, ఇప్పుడు ఆ మొబైల్స్లో ఏమైనా డేటా ఉందనుకోండి, మొబైల్ పోయిందని చెప్తారు, దానికి కూడా ఆద్యుడు విజయసాయిరెడ్డి గారే. మళ్ళీ ఏమనంటే వైసీపీ వాళ్ళు ఫీల్ అవుతారు, ఇటువంటి వికృతమైన స్కాములకు ఆద్యులు వాళ్ళే. చూడండి, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవితను అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేసి, కవితను అరెస్ట్ చేసి విజయసాయిరెడ్డి గారికి నోటీసులు ఇచ్చే సందర్భంలో విజయసాయిరెడ్డి గారు ఏం చేశారు తెలివిగా, తన మొబైల్ ఎక్కడ చెక్ చేస్తారో అని తన మొబైల్ పోయింది అని చెప్పి తాడేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి ఒక ఎఫ్ఐఆర్ కాపీ ఒకటి పట్టుకొని ఇచ్చాడు, బయట పెట్టాడు ఆయన, మొబైల్ పోయింది, నా దగ్గర మొబైల్ లేదు అని. ఈవెన్ కవిత కూడా అదే చేశారు, తన 2 మొబైల్స్ పగిలిపోయాయి, నా దగ్గర ఏమీ లేదు అని చెప్పారు. అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఫైల్స్ ఏ విధంగా మిస్యూజ్ చేస్తున్నారు, ఏ విధంగా పోగొడుతున్నారు, పోయాయి అని ఏ విధంగా తప్పించుకుంటున్నారు, చట్టం నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు వెతుక్కుంటున్న ఒక కొత్త పంధ ఇది. సో దీన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. అసలు మదనపల్లి కేసు విషయంలో ఇమీడియట్గా నిజానిజాలు బయటకు తీసుకొచ్చి ప్రజల ముందు దోషులను నిలబెడితే మళ్ళీ ఆ తప్పు చేయడానికి మిగిలిన వాళ్ళు భయపడేవాళ్ళు, ఒకటికి రెండు సార్లు ఆలోచించేవాళ్ళు. కానీ ఏముంది, మదనపల్లి కేసులో కూడా ఇప్పటివరకు ఈ ప్రభుత్వం తేల్చలేకపోయిందిలే, కాబట్టి మనం కూడా చేసేయచ్చు, ఏదైనా ఏ ఫైల్ అయినా తగలబెట్టేయచ్చు, బయటికి తీసుకొచ్చి అలా తప్పించుకొని తిరగొచ్చని మిగిలిన వాళ్ళకు కొత్త ఆలోచన పుడుతుంది అనమాట. సో అందుకే ప్రభుత్వం జరిగిన వెంటనే సీరియస్ అయిపోవాలి, అప్రమత్తంగా ఉండాలి. Thank you.